మంచిర్యాల నియోజకవర్గం హజీపూర్ మండలంలోని శ్రీ పాద ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద ఉన్న మిషన్ భగీరథ ఇంటెల్ వెల్ను మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మంచిర్యాల నియోజకవర్గంలో ప్రజలకు మంచినీటి సమస్య లేకుండా చేస్తామని చెప్పారు.
నుంచి వర్షాకాలం వచ్చినా కూడా వర్షాలు పడకపోతే
దాని ఆపోజిట్లో ఉంటుంది అక్కడ మా సార్ ఫోన్ చేసి నాకు.
ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టులో పూర్తి అడుగుపోవడంతో ఇక్కడికి
ఆపోజిట్ ఆపోజిట్ ఉంది.
మిషన్ భగీరథ దీనికి వాటర్ సోర్స్ అయితే ఇబ్బంది అయింది. ఇబ్బంది అయినాక వెంటనే మాసన్న గారు మొదలు చూసి ఇంకా మూడు నాలుగు రోజుల కన్నా ఎక్కువ నీళ్ళు అని చెప్పింది ఈ గారు. చెప్పిన వెంటనే స్పందించి అప్పటికప్పుడు మాట్లాడి ఆ నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడ దాకా ట్రెంచ్ తీసి కనీసం అంటే ఎంత ఎండాకాలం వచ్చినా ఎంత డ్రాట్ ఉన్నా కూడా ఇబ్బంది కాకుండా కాలువ తీసుకురావడం జరిగింది. అవసరం చేసి పాప అంటే గడిచిన నాలుగైదు నెలల నుంచి ఎండాకాలంలో కూడా నీళ్ళు ఇచ్చేది అంటే వాళ్ళిద్దరు ఇద్దరు బాగా పనిచేసారు. అంటే పదిహేను సంవత్సరాల సమస్యకు పరిష్కారం చూపించింది. సరే టోటల్ కాకపోయినా నైంటీ పర్సెంట్ ఇక్కడ వచ్చింది. వెసులుబాటు దొరికింది. మున్సిపాలిటీ వాళ్ళు కూడా అక్కడ వాళ్ళు వాళ్ళు వీళ్ళకన్నా కొంచెం అడ్వాన్స్ ఉండి వాళ్ళు ఏంటంటే వాళ్ళు మున్సిపాలిటీ మొదటి నుంచి చూస్తాను కాబట్టి వాళ్ళు మొదలై ఉండే దగ్గర ఉంది. ఆయనతో కూడా ఆయనతో ట్రెంచ్ పెట్టి వాళ్ళు కూడా రెడీ చేసిండ్రు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పనిచేస్తుంది పాపం వాళ్ళంటే ఇంతకంటే ఎక్కువ వాళ్ళ గురించి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఖచ్చితంగా వాళ్ళ సహకారంతో మంచిర్యాల పట్టణానికి కానీ లేకపోతే నస్పూర్ కానీ లేకపోతే మంచిర్యాల నియోజకవర్గానికి కానీ నీళ్ళ మంచినీళ్ళ సమస్యలు ఉండకుండా ఖచ్చితంగా చేస్తారు. ఈ సాగునీళ్ళ సమస్య కూడా నిన్న చర్చ జరిగింది. దాదాపు ఒక కొలిక్కి వచ్చింది. మనకు సంబంధించిన మటుకు మన నియోజకవర్గం సంబంధించిన మటుకు సాగునీటి సమస్య బహుశా వచ్చే సంవత్సరంతో పోతుంది. ఈ మంచినీళ్ళ సమస్య ఈ మార్చి దాకా అన్ని వైరస్లు ఎక్కడెక్కడ ఉన్నాయి. ఈ ముప్పై సంవత్సరాల దాకా సాగునీళ్ళు కానీ తాగునీళ్ళ సమస్య లేకుండా చేస్తే ఇప్పుడు దాకా హాస్పిటల్ వచ్చింది మాతా శిశు hospital.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.